కొట్టొద్దు. ఆర్డర్.
స్వాగతం, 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 సుస్వాగతం. పూజనీయులకు, పుర ప్రముఖులకు, జనవంద్యులకు స్వాగతం. విద్యావేత్తలకు, విమల చరితులకు, కళాహృదయులకు స్వాగతం.
హై స్కూల్కి మా హెచ్ఎం గారికి, కింద మన ముదునూరు సీతారామరాజు గారికి, మన తెన్నారాజు గారికి, సర్పంచ్ గారికి, వేదికనున్న పెద్దలకు అందరికీ మా నమస్కారాలు. ఉపాధ్యాయులకి అందరికీ కూడా ధన్యవాదాలు. పిల్లలు ఉన్న చిన్నవాళ్ళకి, పెద్దలకి అందరికీ నా ఆశీస్సులు. ఈ 70 నుంచి 78వ స్వాతంత్ర దినోత్సవానికి మన వేడుకలు ఇంత వైభవంగా, ఇంత ఘనంగా చేయడానికి భారత బిడ్డ ముద్దుబిడ్డలుగా మరి స్కూలు హెచ్ఎం గారు గౌరవనీయులు పెద్దలందరినీ పిలిచి ఇంత చక్కటి ఇంతల్లా స్కూల్కి అభివృద్ధిని, పిల్లల భవిష్యత్తు ఇంతల్లా అంతకుముందు ఉన్న ప్రతి ఒక్కరు పోరాడిన దాని మీద ఇంకా బాగా అభివృద్ధి తీసుకొస్తారని మీ ధన్యవాదాలు చేసుకుంటూ.
గౌరవనీయులైన మన హెచ్ఎం గారికి, మమ్మల్ని ఆహ్వానించి ఇక్కడ పిలిచిన, ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. మాట్లాడడానికి ఏమీ లేదండి. నాకంటే గొప్పగా సీతారామరాజు గారు, ఇంకా నా తర్వాత మాట్లాడిన వాళ్ళు కూడా ఎంతోమంది మహనీయుల గురించి చెప్పారండి. వారందరి ఆశయాల్లో మీరు బాగా చదివి మంచి మంచి ఉద్యోగాలు చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా తల్లిగా భావిస్తున్నాను.
Smile please.
అలాగేనండి, ఇంట్లో ఇద్దరు పిల్లల్ని పెంచాలంటేనే తల్లిదండ్రులు ఎందుకు సెలవు వచ్చిందని బాధపడతామండి. అలాంటిది వందల మందిని హ్యాండిల్ చేయాలంటే గురువులకి ఎంత ప్రయాసం ఉంటుందో ఒకసారి అర్థం చేసుకుని, సార్ ఎందుకు చెప్తున్నారు, ఏం చెప్తున్నారు, ఎలా ఉండమంటున్నారని దయచేసి ఒకసారి స్కూల్ స్టాఫ్ అందరినీ మీరు గౌరవించండి. మీరు చదువుకుంటే వాళ్ళకి ఏం ఉపయోగం అండి? మీరే ప్రయోజకులు అవుతారు. కాబట్టి మేము చదువుకున్నప్పుడు ఏమీ లేవండి, ఇలా ఏమీ లేవు. 7th class చదివి నేను మీ ముందు మాట్లాడగలుగుతున్నాను అంటే ఈ రోజు స్కూల్ ఎంత డెవలప్ అయిందో, మన కోసం మహనీయులు వాళ్ళు ప్రాణాలు త్యాగం చేసినందుకు ఈ రోజు మనం గుర్తు చేసుకుంటున్నాం. అలాగే ఈ స్కూల్ యాజమాన్యానికి కృషి చేస్తున్న భుజబలపట్నం కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఏదైనా చెప్పగలిగాను అంటే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకెళ్లేది మాత్రం చదివేనండి. అదొకటి గుర్తుపెట్టుకుని బాగా చదివి ప్రయోజకులైతే తల్లిదండ్రులకి, గురువులకి, అలాగే ఊరికి కూడా ఎంతో మంచి పేరని నేను నమ్ముచున్నానండి. ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ యాజమాన్యానికి, హెచ్ఎం గారికి నా హృదయపూర్వక వందనములండి.
పౌరుషంటిని నిన్ను మన్యమురాంచేదును. నీ వంటి వీరుడు చక్రవర్తికి సామంతుడవుట మంచిది.
సామంతుడు భోగ విలాసాల కోసం ప్రజల జీవితాన్ని బలిపెడుతూ మీ కాళ్ళు కడిగే వంశజాలు ఈ దేశంలో చాలా మంది ఉన్నారు. నన్ను ఆశ పెట్టే వ్యర్థ ప్రయత్నం మాని సంధి చేస్తానని చెప్పు.
అడవిలో కట్టెలు కొట్టుకొనవచ్చును, కానీ సుంకము చెల్లించవలెను. భూములను దున్నుకొనవచ్చును, కానీ శిస్తులు కట్టవలెను. పంచాయతీ పాలు చేసుకొనవచ్చును, కానీ ప్రతి విషయానికి సర్కారీ ఉద్యోగి అనుమతి పొందవలెను. వీరుడు భారతదేశమందుగాక మా దేశమందు పుట్టిన యెడల.
నోర్మి, పొరపాటును కూడా అలా ఊహించవద్దు. ఇది నా మాతృభూమి. ఇక్కడ మట్టి పవిత్రం, గాలి పవిత్రం, నీరు పవిత్రం, కొండలు లోయలు సమస్తం పవిత్రం. ఈ జన్మకే కాదు, 1000 జన్మలకైనా ఈ దేశంలోనే పుడతాను.
రామరాజ్, నాది ప్రపంచమున ఎదురులేని సైనిక శక్తి, బ్రిటిష్ సైనిక శక్తి. బ్రిటిష్
పుచ్చుకునే భిక్షం కాదు, పోరాడి గెలుచుకునే హక్కు, రక్త మాంసాలు దారిపోసి వెచ్చించుకోవాల్సిన వరం. నేను కోరుకునేది సంపన్నులు మేధావులు అనుభవించే స్వరాజ్యం కాదు, అట్టడుగున మనిషి కూడా స్వేచ్ఛ వాయువులు పీల్చుకునే స్వరాజ్యం.
ఎక్కడ సాయానికి చావు లేదా? ఎక్కడ ఒక
నా ఓర్పును పరీక్ష చేయదు. నీ అమూల్యమైన ప్రాణం తీయ వరకు నన్ను బలవంతం చేయదు. ఆవేశం విడిచి కొంచెం ఆలోచించు.
ఆవేశం? ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ, రేముకు శ్రమించబడిన ఒక్క అరపూట తినడానికి నోచుకోలేని నిర్భాగ్యులు నా.
Shoot him!
నువ్వు నన్ను చంపలేరు రూథర్ఫోర్డ్. ఒక్క సీతారామరాజు చనిపోతే లక్షల సీతారామరాజులు ఉద్భవిస్తారు. ఒక్కొక్కడు ఒక్కొక్క విప్లవీరుడై నీ బ్రిటిష్ సామ్రాజ్య గోడలను పెల్లగిస్తారు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి, సంగ్రామ భేరి, స్వాతంత్ర నినాదం, సత్య మార్గం. మట్టిలో మట్టినై, నీటిలో నీటినై, నా ప్రజలు ఊపిరిలో ఊపిరినై, మనసుల్లో భావాన్నై, హృదయాల జ్వాలనై, నా జాతి జనులు పాడుకునే సమర గీతాన్నై సామ్రాజ్యవాద శక్తులను గెలుస్తాను. స్వాతంత్ర జయ గీతంలో నిలుస్తాను. అక్కడ కాదురా, ఇక్కడ కాల్చు. అక్కడ కాదురా, ఇక్కడ కాల్చు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.